తెలంగాణ ప్రజలకు నమస్కారం అండి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీన్మార్ మల్లన్న గారిని సస్పెండ్ చేయడం జరిగింది. ఈరోజు మల్లన్న గారిని సస్పెండ్ చేయడం అంటే బీసీ వర్గాలను, బీసీ ప్రజలను, రెండున్నర కోట్ల జనాభాను సస్పెండ్ చేసినట్టే కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు రాహుల్ గాంధీ గారు కామారెడ్డి డిక్లరేషన్ ఏం చెప్పారంటే, కులగణన జనగణన చేసి బీసీలకు ఎంత వాటా అవుతుందో ఆ వాటా ప్రకారంగా రాజ్యాధికారంలో కావచ్చు మీకు రిజర్వేషన్ కల్పిస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఆ రిజర్వేషన్ను ఆసరాగా చేసుకొని రాహుల్ గాంధీ మాట ప్రకారంగా మల్లన్న గారు ఈరోజు బీసీల పక్షాన గొంతెత్తి పోరాడితే, ఇది బీసీల పార్టీ కాదురా అయ్యా, ఇది రెడ్ల పార్టీ అని చెప్పి ఒక బీసీ బిడ్డను, ఇంతకుముందు ఒక ఎస్సీ బిడ్డను సస్పెండ్ చేయడం జరిగింది, ఇప్పుడు ఒక బీసీ బిడ్డను సస్పెండ్ చేయడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ అసలు తెలంగాణలో ఎక్కడనో తెలియని సమయంలో తీన్మార్ మల్లన్న గారు ఒంటి చేత్తోని లేపి కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొస్తే ఈరోజు కళ్ళు బయలు కమ్మి ఈ రెడ్లకు మల్లన్న గారిని సస్పెండ్ చేయడం జరిగింది. దీనికి ఇంతకు పదింతలు జవాబు ఇచ్చే రోజు దగ్గరలోనే ఉన్నది. మీ కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది బిడ్డ, ఈ కాడికి వెళ్ళి చూసుకోండి. బీసీలు ఇప్పుడు వచ్చే ఎమ్మెల్సీ రిజల్ట్స్లో మూడుకు మూడు సీట్లు బీసీలు కొడతారని చెప్పి సదురుకొని ఓట్లు వేయకముందు మేము ఈ మల్లన్న గారిని సస్పెండ్ చేస్తే మాకు డిపాజిట్ కూడా రాదని గ్రహించిన కాంగ్రెసు రెడ్లు ఓటింగ్ మొత్తం అయిపోయినాక ఈరోజు సస్పెండ్ చేయడం జరిగింది. అయినా దేనికి భయపడేది లేదు. ఈ పదవులు ఈ ఇవన్నీ అలంకార ప్రాయం మాత్రమే కానీ ఈ పదవుల కోసం వచ్చింది కాదు మా టీం అనేది, మల్లన్న అనేది. దీన్ని గుర్తుపెట్టుకొని ముందు ముందు రానున్న రోజులలో మీకు నిద్ర లేకుండా చేసే సమయం ఆసన్నమైందని చెప్తూ తీన్మార్ మల్లన్న టీం పెద్దపల్లి జిల్లా నుండి ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. జై మల్లన్న, జై జై మల్లన్న, జై బీసీ, జై జై బీసీ.